పాన్ ఇండియా లెవెల్లో విడుదలైన అన్ని సినిమాల్లోనూ టాలీవుడ్ డామినేషన్ క్లియర్గా కనబడుతోంది. పాన్ ఇండియా రేంజ్లో విడుదలైన ప్రతి సినిమా కూడా దాదాపుగా రికార్డులను బ్రేక్ చేస్తోంది. స్టార్ హీరోలు సినిమాలు వస్తుంటే బాలీవుడ్ హీరోలు కూడా భయపడే పరిస్థితి నేషనల్ లెవెల్లో ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఓవర్సీస్లో కూడా ఇండియన్ సినిమాలదే డామినేషన్ ఎక్కువగా కనబడుతోంది. అయితే ఇప్పుడు ఇది చూసి ఓర్వలేకపోతున్నారు తమిళ హీరోలు. అక్కడి డైరెక్టర్లకు కూడా కంటి మీద కునుకు లేకుండా పోయింది. మన స్టార్ హీరోలకు నేషనల్ లెవెల్లో వస్తున్న ఇమేజ్ చూసి వారిని డీగ్రేడ్ చేసే ప్రయత్నం గట్టిగానే జరుగుతోంది. పుష్ప సినిమాకి సంబంధించి బీహార్ రాజధాని పాట్నాలో జరిగిన ఈవెంట్పై తమిళ హీరో సిద్ధార్థ్ చేసిన కమెంట్స్ వివాదాస్పదమయ్యాయి. బీరు బిర్యానీ కోసం అంతమంది వచ్చారని, ఒక జేసీబీ వచ్చినా చూడడానికి జనాలు వస్తారంటూ సిద్ధార్థ్ కమెంట్ చేశాడు. ఇక మన తెలుగు హీరోల సినిమాల విషయంలో తమిళ నిర్మాతలు, అక్కడి డిస్ట్రిబ్యూటర్లు కఠినంగా వ్యవహరించాలని అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. త్వరలో భారీ బడ్జెట్ సినిమాల రిలీజ్ ఉంది. ముఖ్యంగా రామ్ చరణ్, ప్రభాస్ వంటి హీరోల సినిమాలు విడుదలవుతున్నాయి. ఈ సినిమాలకు తమిళంలో కూడా మంచి క్రేజ్ వస్తుంది. ఇది చూసి ఓర్వలేని అక్కడి నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు థియేటర్లను ఎక్కువగా ఇవ్వొద్దని నిర్ణయానికి వచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. అటు కన్నడ సినిమా ఇండస్ట్రీలో కూడా మన తెలుగు హీరోల సినిమాలు రిలీజ్ అవుతుంటే భయపడుతున్నారు. అందుకే ఎక్కువ థియేటర్లను ఇవ్వొద్దని ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. పుష్ప సినిమాను తమిళంలో ఫ్లాప్ చేయడానికి అక్కడ నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు కాస్త ఎక్కువగానే కష్టపడ్డారు. థియేటర్లను ఇచ్చినా షోస్ ఎక్కువగా రన్ చేయలేదు అని ఆరోపణలు కూడా వచ్చాయి. ఇక మన తెలుగులో చిన్న సినిమాలకు ఏ మాత్రం కూడా థియేటర్లు ఇవ్వడానికి అక్కడ నిర్మాతలు ఆసక్తి చూపడం లేదు. కిరణ్ అబ్బవరం హీరోగా వచ్చిన సినిమాకు అక్కడ ఒక్క థియేటర్ కూడా కేటాయించలేదు. దీనిపై ఇప్పుడు మన తెలుగు దర్శక నిర్మాతలు సీరియస్గానే ఉన్నారు. భవిష్యత్తులో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా సరే తెలుగులో కూడా తమిళ హీరోలకు థియేటర్లు ఇవ్వొద్దు అనే ఆలోచనలో మన నిర్మాతలు కూడా కనబడుతున్నట్లు తెలుస్తోంది.